అందరికీ నమస్కారం. ఈరోజు మిథున రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ప్రియ ప్రేక్షకులారా, ఈరోజు మీ జీవితంలోని ప్రతి అంశానికి సంబంధించిన ఫలితాలను దుర్గమ్మ తల్లి కృప వర్షిస్తున్నట్లుగా మీకోసం సిద్ధం చేయబడిన ఈ విశేష వార్తలను కథలా వినండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీరు ఆమె అనుగ్రహాన్ని పొంది మీ జీవితంలోని ప్రతి సవాలును విజయవంతంగా ఎదుర్కోగలరు. ఇప్పుడు మీరు శ్రద్ధగా వింటున్నారని ఊహించి మనం ప్రారంభిద్దాం. మీ విద్యారంగంలో ఈ రోజు చక్కని అవకాశాలు దొరుకుతాయి. కొత్త విషయాలు నేర్చుకునే ఉత్సాహం మీలో నిండుగా ఉంటుంది. కాని చదువులో ఏదేని చిన్న అవధానం వలన కొంత కష్టం ఎదురవుతుంది. అయినప్పటికీ శివుడు తన జ్ఞానపు కాంతితో మిమ్మల్ని నడిపిస్తాడు. ఆర్థిక వ్యవహారాల్లో అనుకోని మంచి వార్తలు వచ్చే అవకాశం ఉంది. పెట్టుబడులు మెరుపులాంటి లాభాలు ఇవ్వవచ్చు. అయితే డబ్బు విషయంలో ఏదైనా అజాగ్రత్త భారీ నష్టానికి దారితీయవచ్చు. వెంకటేశ్వర స్వామి తన దివ్య కరుణతో మీ ఆర్థిక స్థితిని సుస్థిరంగా ఉంచుతాడు. కుటుంబ జీవితంలో ప్రశాంతత నెలకొని సంతోషకరమైన సంఘటనలు జరగవచ్చు. కాని కుటుంబ సభ్యుల మధ్య అల్ప విషయాలపై అపార్థాలు ఏర్పడవచ్చు. వినాయకుడు తన బుద్ధిని ప్రసాదించి అన్ని సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతాడు. స్నేహితులతో కలిసి ఎన్నో సంతోష క్షణాలు మీకు సిద్ధంగా ఉన్నాయి. పాత స్నేహాలు బలపడటం వలన ఆనందం కలుగుతుంది. అయినా కొంతమంది స్నేహితుల ప్రవర్తన నుండి మనస్తాపం ఏర్పడవచ్చు. కృష్ణుడు తన లీలలతో మీ స్నేహ బంధాలను మరింత గట్టిగా చేస్తాడు. దాంపత్య జీవితంలో ప్రేమ మరింత లోతుకు వెళ్లే రోజిది. ఒకరికొకరు అర్థం చేసుకోవడంలో సుఖం ఉంటుంది. కాని గతం నుండి వచ్చిన ఏదైనా విషయం చర్చకు దారితీయవచ్చు. లక్ష్మీదేవి తన సౌందర్యం వలె మీ బంధంలోని సామరస్యాన్ని పెంపొందిస్తారు. ఆరోగ్య రంగంలో మీకు శక్తి సామర్థ్యాలు పెరిగినట్లు అనిపిస్తాయి. అయితే పాత ఆరోగ్య సమస్యలు తలెత్తి శారీరక అసౌకర్యం కలిగించవచ్చు. సరస్వతీదేవి తన వీణా స్వరాల వలె మనస్సును ప్రశాంతం చేస్తారు. అధికారులతో మంచి సంబంధాలు అభివృద్ధి చేసుకోవడానికి ఈ రోజు మంచి దినం. వారి నుండి మద్దతు లభించే అవకాశం ఉంది. కాని మీ అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పకపోతే తప్పుగా అర్థం చేసుకోబడవచ్చు. అన్నపూర్ణాదేవి తన పూర్తి పాత్రల వలె మీ కోరికలను పూరించడంలో తోడ్పడతారు. ఆధ్యాత్మిక దిశలో మీకు గొప్ప జ్ఞానోదయం లభించవచ్చు. ధ్యానం ద్వారా అంతర్గత శాంతిని అనుభవిస్తారు. అయితే మనస్సు చంచలంగా ఉండటం వలన ఆధ్యాత్మిక ప్రయాణంలో అడ్డంకులు ఏర్పడవచ్చు. నరసింహస్వామి తన భయంకర రూపం వలె మీ అజ్ఞాన అంధకారాన్ని నాశనం చేస్తాడు.
ఆనందం మీ ఇంటిని నింపే రోజిది. చిన్న చిన్న విషయాలు కూడా మిమ్మల్ని చాలా సంతోషపెట్టగలవు. కాని ఎక్కడికి వెళ్లాలనే నిర్ణయం చెయ్యలేక కొంత గందరగోళం ఏర్పడవచ్చు. సరస్వతీదేవి తన సంగీతం వలె మీ హృదయంలో నాదం నింపుతారు. ఆఫీస్లో ఈరోజు మీరు చేసిన కష్టపడిన పని గుర్తించబడుతుంది. పదోన్నతి లేదా బోనస్ వంటి ఆశ్చర్యాలు ఎదురుచూడవచ్చు. అయితే సహోద్యోగులతో కార్యాలయ రాజకీయాలు కొంత ఒత్తిడిని కలిగించవచ్చు. లక్ష్మీదేవి తన సంపదల వలె మీ వృత్తిపరమైన విజయాన్ని కూడబెడతారు. కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా కొత్త అనుభవాలు లభిస్తాయి. సామాజిక బాధ్యతలు నెరవేరడంలో సంతృప్తి కలుగుతుంది. కానీ ఎక్కువ బాధ్యతలు తీసుకోవడం వలన సమయం నిర్వహణలో సవాలు ఏర్పడవచ్చు. శ్రీరామచంద్రుడు తన నీతివంతమైన నడవడిక వలె మీకు మార్గదర్శకంగా ఉంటాడు. క్రీడారంగంలో మీరు చూపించే నైపుణ్యం అందరినీ ఆకట్టుకోగలదు. జట్టుకు విజయం తీసుకురావడంలో ముఖ్యమైన పాత్ర పోషించవచ్చు. అయితే పోటీ ఒత్తిడి వలన శారీరకంగా అయిష్టత ఏర్పడవచ్చు. సూర్యదేవుడు తన తేజస్సు వలె మీలోని శక్తిని పెంచుతాడు. గొడవలు తగ్గి శాంతి నెలకొనే రోజిది. పరిస్థితులను శాంతియుతంగా నిర్వహించగలరు. కానీ ఎవరైనా పూర్వ వివాదాన్ని తిరిగి రేకెత్తించడానికి ప్రయత్నించవచ్చు. దుర్గమ్మ తల్లి తన శక్తి వలె మిమ్మల్ని రక్షిస్తారు. జాగ్రత్తగా ఉండటం అత్యవసరమైన రోజు. ప్రమాదాలు ఎక్కడి నుంచో వచ్చే అవకాశం ఉంది. ఏదైనా అజాగ్రత్త వలన చిన్న గాయాలు లేదా నష్టం జరగవచ్చు. శివుడు తన తృతీయ నేత్రం వలె మిమ్మల్ని అపాయాల నుండి కాపాడుతాడు. తప్పులు జరగడానికి ఈ రోజు చాలా అనుకూలమైనది కాదు. మీరు చేసే నిర్ణయాలు చాలా వరకు సరైనవిగా ఉంటాయి. అయినప్పటికీ ఒక చిన్న తప్పిదం పెద్ద సమస్యగా మారకుండా శ్రద్ధ వహించాలి. వెంకటేశ్వర స్వామి తన దివ్య దర్శనం వలె మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తాడు. ధైర్యం మీకు సహజంగా లభించే రోజు. ఎదుర్కొనే ప్రతి సవాలును ధైర్యంగా ఎదుర్కోగలరు. కానీ కొన్ని సందర్భాల్లో అతి ధైర్యం వలన అనవసరమైన జోక్యాలు ఏర్పడవచ్చు. వినాయకుడు తన బలమైన సుండం వలె మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాడు. నమ్మకం, మీరు ఇతరులపై వహించే విశ్వాసం ఈ రోజు ఫలితాన్నిస్తుంది. అయితే ఎవరినైనా అంతగా తెలియకుండా నమ్మడం వలన మోసం జరగవచ్చు. కృష్ణుడు తన బుద్ధి కౌశలం వలె మీకు సరైన తీర్పనిస్తాడు. సామాజిక గౌరవం పెరిగే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో మీ ప్రతిష్ఠ మరింత బలపడుతుంది. కానీ ఏదైనా వాగ్వివాదం వలన మీకు ఉన్న గౌరవానికి చిన్న చీటికి ముక్కలాగా ఉండవచ్చు. లక్ష్మీదేవి తన సౌభాగ్యం వలె మీ గౌరవాన్ని వెలుగులోకి తెస్తారు. వ్యవహారిక నైపుణ్యాలు చక్కగా పనిచేసే రోజు. ముఖ్యమైన ఒప్పందాలు కుదుర్చుకోవడంలో విజయం లభిస్తుంది. అయితే కొన్ని వివరాలను పట్టించుకోకపోవడం వలన నష్టం జరగవచ్చు. సరస్వతీదేవి తన జ్ఞానం వలె మీకు సరైన మాటలను ప్రసాదిస్తారు. సంస్కృతి సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొనడం వలన ఆనందం లభిస్తుంది.
పూర్వీకుల నుండి వచ్చిన సంప్రదాయాలు గుర్తుకు వస్తాయి. కానీ సంస్కృతికి దూరంగా ఉండటం వలన కుటుంబంలో చిన్న తప్పుడు అవగాహనలు ఏర్పడవచ్చు. అన్నపూర్ణాదేవి తన పూజా విధానం వలె మీలోని సంస్కృతి భావనను బలోపేతం చేస్తారు. ప్రేమ సంబంధాలు మరింత స్నేహపూర్వకంగా మారే రోజు. ఒకరికొకరు అర్థం చేసుకోవడంలో సహాయపడతారు. అయితే గతంలో జరిగిన విషయాలు చర్చకు రావడం వలన తాత్కాలికంగా అసౌకర్యం ఏర్పడవచ్చు. నరసింహస్వామి తన భక్త ప్రహ్లాదుని పట్ల ఉన్న ప్రేమ వలె మీ బంధాన్ని రక్షిస్తాడు. సమావేశాలు ఫలదాయకంగా నిర్వహించబడతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో విజయం లభిస్తుంది. కానీ అనవసరంగా సమావేశాలు పెరిగిపోవడం వలన సమయం వృధా అవుతుంది. సరస్వతీదేవి తన వాగ్దేవి రూపం వలె మీ ఆలోచనలను స్పష్టంగా చేస్తారు. సృజనాత్మకత ఉచ్చస్థితిలో ఉండే రోజు. కొత్త ఆవిష్కరణలకు అవకాశం ఉంది. అయితే సృజనాత్మకతలో అతిగా మునిగిపోవడం వలన ప్రాథమిక విషయాలు మర్చిపోవడం జరగవచ్చు. లక్ష్మీదేవి తన అలంకారాలు వలె మీ ఆలోచనలకు కాంతిని నింపుతారు. పరిశ్రమల్లో కష్టపడి పనిచేస్తే ఫలితాలు చక్కగా లభిస్తాయి. కాని పరిశ్రమల్లో ఏర్పడే చిన్న ఇబ్బందులు మీ ప్రగతిని తాత్కాలికంగా నిలిపేయవచ్చు. శ్రీరామచంద్రుడు తన ఆదర్శ వ్యవహారం వలె మీ పనిని సులభతరం చేస్తాడు. ప్రేరణ. మీరు ఇతరులకు ఇచ్చే ప్రేరణ వారి జీవితంలో మార్పు తెస్తుంది. అయితే మీరు స్వయంగా ప్రేరణ లేకపోవడం వలన మానసికంగా అస్వస్థత ఏర్పడవచ్చు. సూర్యదేవుడు తన కిరణాలు వలె మీలోని ప్రేరణను జ్వలింపచేస్తాడు. పర్యటనలకు ఈ రోజు మంచి దినం. కొత్త ప్రదేశాలు చూసి అనుభవాలు సంపాదించవచ్చు. కాని ప్రయాణంలో చిన్న అప్రమత్తత వలన ఇబ్బందులు ఎదురవుతాయి. దుర్గమ్మ తల్లి తన రక్షణ కవచం వలె మీ ప్రయాణాన్ని సురక్షితంగా చేస్తారు. ప్రతిభాభివృద్ధి కోసం ఈ రోజు చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు నేర్చుకునే ప్రతి కొత్త విషయం భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. అయితే ఏదైనా ఒక విషయంపై దృష్టి సారించలేకపోవడం వలన ప్రతిభ వృధా అవుతుంది. శివుడు తన తాండవ నృత్యం వలె మీలోని సృజనాత్మక శక్తిని ప్రేరేపిస్తాడు. వ్యక్తిత్వం మరింత ఆకర్షణీయంగా మారే రోజు. ఇతరులు మీలోని మార్పును గమనిస్తారు. కాని వ్యక్తిత్వంలో మార్పు వలన కొంతమందికి అసహ్యం కలిగించవచ్చు. వెంకటేశ్వర స్వామి తన మంగళవదనం వలె మీ వ్యక్తిత్వానికి కాంతిని నింపుతాడు. గత ఫలితాలు నుండి పాఠాలు నేర్చుకునే రోజు. మునుపటి తప్పులను సరిదిద్దుకునే అవకాశం ఉంది. అయితే గతాన్ని గురించి ఎక్కువగా ఆలోచించడం వలన వర్తమానం నుండి దృష్టి మరళవచ్చు. వినాయకుడు తన విఘ్నేశ్వర రూపం వలె మీ ముందుకు సాగడానికి మార్గం చూపిస్తాడు. సామాజిక సంబంధాలు బలోపేతమవుతాయి. కొత్త మిత్రులు చేరుకోవడంతో జీవితం మరింత సంతోషంగా మారుతుంది. కాని కొత్త సంబంధాల్లో అతి నమ్మకం వలన నిరాశ కలిగించవచ్చు.
కృష్ణుడు తన సఖాభావం వలె, సూర్యదేవుడు తన న్యాయం వలె మీ చట్టపరమైన పోరాటంలో విజయాన్ని అనుగ్రహిస్తాడు. పర్యటనలు మీకు కొత్త అనుభవాలు తెస్తాయి. ప్రకృతి సహవాసం మానసిక ఆరోగ్యానికి మంచిది. అయితే ప్రయాణ సమయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే చిన్న ప్రమాదాలు జరగవచ్చు. దుర్గమ్మ తల్లి తన శక్తి వలె మిమ్మల్ని అన్ని ప్రమాదాల నుండి కాపాడుతారు. ఇంటి సంస్కరణలు మీకు సంతృప్తినిస్తాయి. ఇంటి వాతావరణం మరింత ఆహ్లాదకరంగా మారుతుంది. కానీ సంస్కరణల సమయంలో ఏర్పడే గందరగోళం వలన కొంత మానసిక ఒత్తిడి ఏర్పడవచ్చు. శివుడు తన గృహస్థ రూపం వలె మీ ఇంటి శాంతిని కాపాడతాడు. పని ఒత్తిడి తగ్గే రోజు మీరు చేసే పని మీకు సంతృప్తినిస్తుంది. అయితే పని భారం వలన శారీరక అయిష్టత ఏర్పడవచ్చు. వెంకటేశ్వర స్వామి తన శ్రీనివాస రూపం వలె మీ పనిలో సహజత్వాన్ని నింపుతాడు. ఆధ్యాత్మిక యాత్రలో మీరు ముందడుగు వేసే రోజు ధ్యానం ద్వారా అంతర్గత శాంతిని అనుభవిస్తారు. కానీ ఆధ్యాత్మిక మార్గంలో ఏర్పడే సందేహాలు మిమ్మల్ని తాత్కాలికంగా ఇబ్బందుల్లో పడవచ్చు. వినాయకుడు తన విఘ్నేశ్వర తత్వం వలె మీ ఆధ్యాత్మిక ప్రయాణంలోని అడ్డంకులను తొలగిస్తాడు. కళల పట్ల ఆసక్తి పెరిగే రోజు సంగీతం, నృత్యం వంటి కళల ద్వారా మనస్సుకు శాంతి లభిస్తుంది. అయితే కళల పట్ల అతి ఆసక్తి వలన ప్రాథమిక విధులను నిర్లక్ష్యం చేయడం జరగవచ్చు. కృష్ణుడు తన వేణునాదం వలె మీ కళాత్మక భావనలను ప్రేరేపిస్తాడు. శుభకార్యాలు జరపడానికి ఈరోజు చాలా మంచి దినం. పెళ్లి, ఉపనయనం వంటి కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించబడతాయి. కానీ శుభకార్యాల సమయంలో ఏర్పడే చిన్న గొడవలు మనస్తాపాన్ని కలిగించవచ్చు. లక్ష్మీదేవి తన శుభకరమైన రూపం వలె మీ శుభకార్యాలను సఫలం చేస్తారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఏడు మీకు విజయాన్ని తెస్తుంది. ఈ సంఖ్యతో పాటు మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ ఈ సంఖ్యపై అతి నమ్మకం వలన మీరు చేసే ప్రయత్నాలలో తప్పిపోవడం జరగవచ్చు. సరస్వతీదేవి తన జ్ఞానం వలె మీకు సరైన మార్గాన్ని చూపిస్తారు. ఈ రోజు మీ అదృష్ట రంగు పసుపు పచ్చ రంగు మీ జీవితంలో సంతోషాన్ని తెస్తుంది. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.